చిన్నవాళ్ళలో పెద్దవాళ్ళలో ప్రతి ఒక్కళ్ళలో కామన్గా ఉండేది వైట్ హెయిర్ సమస్య. ఈ వైట్ హెయిర్ని బ్లాక్గా మార్చుకోవడం ఎలా అని చెప్పేసి చాలామంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందులో భాగంగానే కొంతమంది కెమికల్ హెయిర్ కలర్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. మీరు ఎటువంటి కెమికల్ హెయిర్ కలర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గానే మీకున్న తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోవచ్చు. రూట్ నుండి మీకైతే నల్ల వెంట్రుకలు వస్తాయండి. ఎక్కడైతే రూట్ ఉంటుందో హెయిర్ రూట్ నుండి మీకు బ్లాక్ హెయిర్ అనేది వస్తుందన్నమాట. ఏదైతే మీకు తెల్ల జుట్టు ఉంటుందో అది మొత్తం కూడా పర్మనెంట్గా నల్లగా మారిపోతుంది. ఈ చిట్కా అయితే చాలా సింపుల్ అనమాట. ఇప్పుడు చిట్కా ఏంటో తెలుసుకుందాం. ముందుగా మనకు కావాల్సింది శంకు పూలు అనమాట. ఈ శంకు పూలు అనేవి మనకి చాలా ప్లేసుల్లో కనపడుతుంటాయండి. వీటిని మనం ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. డ్రై ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇవి అంత దొరకనివి అయితే ఏం కాదండి, చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మందారం పూలు. మందారం పువ్వులు కూడా మనకి ఈజీగా దొరుకుతూ ఉంటాయి. మందారం పువ్వులతోనే కాదండి, మందారం పౌడర్తో కూడా చేసుకోవచ్చు. మందారాలను అయితే ఇలా నేను తొడుములు పక్కన పెట్టేసి ఇలా పెటల్స్ లాగా సపరేట్ చేస్తున్నాను అనమాట. అంటే రేకలు ఉంటాయి కదా, మందారం రేకల్ని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. తెలుసుకునే ముందు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా ఉందండి, అదే అలోవెరా. అలోవెరా లీఫ్ అనేది ఒకటి తీసుకొని నీట్గా వాష్ చేసేసి సైడ్కున్న ముళ్ళు అనేది కట్ చేసుకొని అలోవెరాని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి హెయిర్ అనేది చాలా ఫ్రీజీగా అయిపోతూ ఉంటుంది వాళ్ళకి తెలియకుండానే. హెయిర్ స్మూత్నింగ్కి, హెయిర్ రూట్ అనేది స్ట్రాంగ్గా ఉండడానికి అలోవెరా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే మిక్సీ జార్ తీసుకొని శంకు పూల్ని ఒక కప్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మందారాలని ఒక కప్ అనేది యాడ్ చేసుకోండి. మందారాలని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అలోవెరా ఉంది కదా, సో అలోవెరాని కూడా యాడ్ చేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్ అయితే చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా లిక్విడ్లా ఉంటుంది. ఇందులో ఇప్పుడు మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆమ్లా పొడి, ఉసిరికాయ పౌడర్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఒక ఐరన్ కడాయిలోకి అయితే తీసేసుకోవాలి. మీ దగ్గర నార్మల్ కడాయి ఉన్నా పర్వాలేదండి. ఐరన్ కడాయి వల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా బ్లాక్ అవుతుందండి. సరే, ఆ కడాయిని కాసేపు పక్కన పెట్టేద్దాం. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వరకు డ్రింకింగ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కాఫీ పొడిని వన్ స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా పర్వాలేదండి. వన్ స్పూన్ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకొని మనం టూ త్రీ మినిట్స్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ మనకి కొంచెం బాయిల్ అయ్యి వాటర్ క్వాంటిటీ అనేది కొంచెం తగ్గుతున్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. వైట్ హెయిర్ రెమెడీస్లో ఎక్కువగా కాఫీ పొడిని యూజ్ చేస్తూ ఉంటారండి. దానికి కారణం ఏమీ లేదు, వైట్ హెయిర్ని కంట్రోల్ చేయడంతో పాటుగా హెయిర్ని కండిషనింగ్ చేస్తుంది. అంటే హెయిర్ అనేది చాలా స్మూత్గా షైనీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. అలాగే హెయిర్ రూట్ని కూడా స్ట్రాంగ్గా చేసి హెయిర్ ఫాల్ని అయితే జీరో చేస్తుంది అనమాట. సో ఈ వాటర్ అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఐరన్ కడాయిలో ముందుగా యాడ్ చేస్తాం. ఆ పేస్ట్లో ఈ వాటర్ని పోసుకోవాలన్నమాట. పోసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మనకి లిక్విడ్లా అవుతుంది. సో don't worry, ఇది ఎలా బ్లాక్ అవుతుందని చెప్పేసి డౌట్ రావచ్చు. సో చూడండి మీరే న్యాచురల్గా ఇది ఎంత బ్లాక్ అవుతుంది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద కడాయి అనేది పెట్టి మనం కంటిన్యూగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది కలుపుతూ ఉండాలండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతున్నప్పుడే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ఇది కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది టైం ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయాల్సిన సూపర్ అండ్ న్యాచురల్ రెమెడీ అని నేను చెప్తాను. దీన్ని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు చూడండి, కలర్ అయితే బ్లాక్ అవుతుంది. ఇంకొక టూ మినిట్స్ అంటే వాటర్ అనేది మనకి ఎక్కడా ఉండకూడదు. మధ్యలో మనకి బుడగల్లా వస్తున్నాయి కదండి కడాయి మధ్యలో, సో ఆ బుడగలు కూడా రాకూడదు అనమాట. కొంచెం వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు చూసుకొని ఇంకిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత చూడండి ఎంత బ్లాక్ కలర్లో ఉందంటే దీన్ని మనం అప్పటికప్పుడు కూడా యూజ్ చేయొచ్చు, లేదనుకుంటే ఒక వన్ అవర్ టూ అవర్స్ పక్కన పెట్టేసి తర్వాత యూజ్ చేయొచ్చు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి వన్ వీక్ వరకు. మీరు దీన్ని కంటిన్యూగా అంటే రెగ్యులర్గా వారానికి ఒక్కసారి అప్లై చేసుకుంటే మాత్రం వైట్ హెయిర్ అనేది జన్మలో ఉండదండి. మీరు ఏదో ఒక రెమెడీ ట్రై చేయాలనుకుంటే ఈ న్యాచురల్ రెమెడీని ట్రై చేయండి. ఇది ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారనమాట. ఇందులో యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా న్యాచురల్ అనమాట. సో దీన్ని మనం హెయిర్ రూట్ నుండి అప్లై చేసుకోవాలి, హెయిర్ లెంత్ వరకు వీలైనంత బాగా అప్లై చేసుకోండి. నిజంగా చాలా బాగుంటుంది. నేనేదో చెప్పానని కాదు, మీరు ఒక్కసారి ట్రై చేస్తే ఖచ్చితంగా ఇది మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది ఇన్స్టెంట్గా మీ హెయిర్ కలర్ని బ్లాక్ చేయకపోవచ్చు, కానీ పర్మనెంట్గా అయితే చేస్తుందండి. వారానికి ఒక్కసారి రెండు మూడు వారాల పాటు ట్రై చేసి చూడండి, వైట్ హెయిర్ అంతా కూడా మొత్తం పోయి బ్లాక్ హెయిర్లోకి చేంజ్ అయిపోతుంది. మీరు హెయిర్ కలర్ కోసం పరుగులు తీయొద్దండి, న్యాచురల్గా హెయిర్ బ్లాక్ అవ్వడం కోసమే ట్రై చేయండి ఎప్పుడైనా, అదే మీకు పర్మనెంట్ రిజల్ట్ అనమాట. వీలైనంత బాగా దీన్ని హెయిర్ ప్యాక్ లాగా అప్లై చేసేసుకోండి. స్కాల్ప్కి టచ్ అయ్యేటట్లు అప్లై చేసేసుకొని హెయిర్ లెంత్ వరకు అప్లై చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ ఉంచుకొని చక్కగా మీకు నచ్చిన షాంపూతో హెయిర్ వాష్ చేసేయండి. ఇలా చేయడం వల్ల హెయిర్ కూడా చాలా స్మూత్గా షైనీగా ఉంటుంది. వైట్ హెయిర్ అనేది పర్మనెంట్గా ఉండదన్నమాట. వైట్ హెయిర్ కోసం ఏదైనా చెప్పండి అనుకున్న వాళ్ళకైతే the best remedy అని చెప్తాను. కెమికల్స్ ఉన్న హెయిర్ కలర్స్ యూజ్ చేయడం వల్ల మీకు హెడేక్ వస్తుంది, హెయిర్ అనేది ఫ్రీజీగా అయిపోతుంది, ఆ వైట్ హెయిర్ అనేది ఇంకా డబల్ అయిపోతుంది నెక్స్ట్ టైంకి. ఈ విషయం తెలియక చాలామంది కెమికల్ హెయిర్ కలర్స్ అనేది యూజ్ చేస్తూ ఉన్నారు. సో అస్సలు యూజ్ చేయొద్దు. ఈ ఛానల్ అయితే నేను రెగ్యులర్గా హెయిర్కి సంబంధించిన వీడియోసే నేను పెడదాం అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. మీకు ఏదైనా వీడియో కావాలనుకుంటే ఈ ఛానల్లో కూడా మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా చేస్తాను.
అది కూడా చాలా షార్ట్ టైంలో చేద్దాం అనుకుంటున్నాను, లెంతీ వీడియోస్ కాకుండా. సో దాని గురించి కూడా మీరు కామెంట్ చేయండి. ఓకే, హెయిర్ అయితే చాలా బాగుంటుందండి. హెయిర్ కలర్ అనేది ఖచ్చితంగా మారుతుంది. కొన్ని రోజుల్లోనే పర్మనెంట్గా బ్లాక్ హెయిర్ అనేది మీ సొంతం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.